అలాగే ఈనాటి మన వక్త గౌరవ శ్రీ రాకా సుధాకర్ రావు గారు ప్రజ్ఞాభారతి సంబంధ తరపున ఈనాటి అంశం పైన వారి సందేశం ఇవ్వాల్సిందిగా ప్రజ్ఞాభారతి సాదరంగా ఆహ్వానిస్తుంది.
వేదిక మీద, వేదిక ముందు ఉన్న పెద్దలారా, మిత్రులారా, మాతలారా, సంగారెడ్డి అనేక సార్లు రావడం వల్ల చాలామంది మిత్రులు సభా మంటపంలో కూడా ఉన్నారు. అందరికీ నమస్కారాలు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు భారతదేశపు శిశువు గురించి ఒక కవిత రాశారు. నెయ్యానికి భరత జాతి నిండు అమృత భాండము. నెయ్యము అంటే దోస్తి. నెయ్యానికి భరత జాతి నిండు అమృత భాండం, కయ్యానికి వస్తే, కయ్యం అంటే కొట్లాట, కయ్యానికి వస్తే అది మండు అగ్నిగుండం. నెయ్యానికి భరత జాతి నిండు అమృత భాండం, కయ్యానికి వస్తే అది మండు అగ్నిగుండం, ఈ నేలను పుట్టిన శిశువైన ఉక్కు పిండం. ఇది నారాయణ రెడ్డి గారు ఒకానొక సందర్భంలో రాశారు. భారతదేశంలో అంతర్నిహితమైనటువంటి శక్తి సామర్థ్యాలకు ప్రతీక ఇటీవల మనము pahelgam దాడి తరువాత మనం చూపించాం. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజానీకము, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, ఈ ప్రజల నుంచి తయారైనటువంటి సైన్యము, వీళ్ళు ప్రపంచం ఆశ్చర్యపోయేటటువంటి అద్భుతమైనటువంటి దాడిని, ప్రతి దాడిని పాకిస్తాన్ పైన చేశారు. కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, చైనా, అమెరికాలు కూడా ఆశ్చర్యపోయాయి, యావత్ ప్రపంచం ఆశ్చర్యపోయింది. వాస్తవానికి pahelgam దాడి ఎందుకు జరిగింది మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది దీనికి తెలుసుకోవాలన్నట్టయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన కథ ప్రారంభమవుతుంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్ ఏర్పడింది. పాకిస్తాన్ ఏర్పాటుకు పాకిస్తాన్ యొక్క ఉచ్ఛ్వాసము భారత వ్యతిరేకత, నిశ్వాసము హిందూ వ్యతిరేకత. భారతదేశము దీనిని ఏ రకంగా పడగొట్టాలి, చెడగొట్టాలి, ఇది మాత్రమే పాకిస్తాన్ ఈరోజు బ్రతికిస్తోంది. యాంటీ ఇండియనిజం, యాంటీ హిందూయిజం, ఇది మాత్రమే పాకిస్తాన్ ఊపిరి. అందుకే pahelgam దాడి జరగడానికి వారం రోజుల ముందు పాకిస్తాన్ యొక్క అప్పటి జనరల్, ఇప్పటి ఫీల్డ్ మార్షల్ అయినటువంటి ఆసిమ్ మునీర్ ఒక ప్రసంగం చేశారు. ఆ ప్రసంగంలో హిందువులతో ముస్లిము కలిసి జీవించలేడు, హిందువు వేరే జాతి, ముస్లిం వేరే జాతి, ఈ ద్విజాతి సిద్ధాంతమే పాకిస్తాన్ పునాది. ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని మన తరువాతి తరాలకు చెప్పాలి అన్నారు. ఆయన ఆ మాట అన్న వారం రోజుల తర్వాత pahelgam దాడి జరిగింది. కాబట్టి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి భారత వ్యతిరేకత, హిందూ వ్యతిరేకత, ఇది పాకిస్తాన్ ఊపిరి. పాకిస్తాన్లో ముస్లిముల సంఖ్య less than one percent, less than one percent. కానీ మీరు పాకిస్తానీ సినిమాలు చూసినట్లయితే, పాకిస్తాన్ సినిమాది మనది ఎలాగైతే బొంబాయిలో ఉంది కాబట్టి బాలీవుడ్, తెలుగునాట ఉంది కాబట్టి టాలీవుడ్ ఉందో, పాకిస్తాన్లో సినిమాల పేర్లు లాలీవుడ్. ఎందుకంటే సినిమాలన్నీ లాహోర్లో తయారవుతాయి. ఈ లాలీవుడ్లో ఉండేటటువంటి సినిమాల్ని గనక మీరు చూస్తే సినిమాలలో విలన్ కేవలం హిందువే. పాకిస్తాన్లో హిందువు లేడు, పంజాబ్లో హిందువు లేడు, ఖైబర్ పఖ్తూన్వాలో హిందువు లేడు, బలూచిస్తాన్లో కొద్దిమంది హిందువులు ఉన్నారు, సింధులో థార్ పార్కర్లో అత్యంత పేదరికంలో మగ్గుతున్నటువంటి హిందువులు ఉన్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ సినిమాలో విలన్ హిందువే. టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళొక సినిమా తీశారు. ఆ సినిమా పేరేంటో తెలిసినండి? అజిత్ డెవిల్. ఈ అజిత్ డెవిల్ ఎవరు? అజిత్ దోభాల్. మన జాతీయ భద్రతా సలహాదారుని విలన్గా చూపిస్తూ అజిత్ the devil అనేటటువంటి సినిమా తీశారు టూ థౌజండ్ సెవెంటీన్లో. అంటే వాళ్ళ భారత వ్యతిరేకత ఎంత ఉంది, హిందూ వ్యతిరేకత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు పాకిస్తాన్ మన మీద నాలుగైదు సార్లు దాడి చేసింది. మొట్టమొదటి దాడి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్లో ప్రారంభమైంది. కాశ్మీర్లో దాడి జరిగింది. గిరిజన తెగలకు ఆయుధాలు ఇచ్చి కాశ్మీర్ని కబ్జా చేయమని పంపించింది. భారతదేశపు సైనికులు దాన్ని తిప్పికొట్టారు. కశ్మీరులో ఉన్నటువంటి ప్రజలు దాన్ని తిప్పికొట్టారు. ఈ అజ్ఞాత కశ్మీర్ ఫైల్స్ అనేటటువంటి పుస్తకంలో మక్బూల్ షేర్వానీ అనే పద్దెనిమిదేళ్ల కుర్రవాడి కథ ఉన్నది. ఆ పద్దెనిమిదేళ్ల కుర్రవాడు బారాముల్లాలో పాకిస్తానీ సైనికులు వస్తున్నప్పుడు వాళ్ళకి శ్రీనగర్ దగ్గర దారి నేను చూపిస్తాను రండి అని తీసుకెళ్లి అడవుల్లో రెండు రోజుల పాటు తిప్పుతాడు. ఈ రెండు రోజులు ఆలస్యమైన కారణంగా భారత సైన్యం శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో దిగుతుంది. ఆ తరువాత ఇప్పుడున్నటువంటి కశ్మీర్ మన చేతుల్లోకి వస్తుంది.
ఈ పని చేసినందుకు పదిహేడు సంవత్సరాల మక్బూల్ షేర్వానీని మళ్ళీ బారాముల్లాకి తీసుకొచ్చి శిలువ వేసి పదిహేడు మేకులు కొట్టి చంపారు. ఈ దేశానికి ఆ కథ తెలియదు, దురదృష్టం. మక్బూల్ షేర్వానీని ప్రతిరోజు మనం తలుచుకోవాలి, మనం మర్చిపోయాము. కాబట్టి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మొదటిసారి ప్రయత్నించింది, విఫలమైంది. రెండవసారి ప్రయత్నము నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో చేసింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఆపరేషన్ జిబ్రాల్టర్ అని ఒక ఆపరేషన్ని ప్రారంభించింది. ఈ ఆపరేషన్ జిబ్రాల్టర్లో అంతర్భాగంగా వేలాది మంది పాకిస్తానీ ఏజెంట్లు కశ్మీర్లో ప్రవేశించారు. బ్రిడ్జిల్ని ధ్వంసం చేయాలి, భవనాల్ని ధ్వంసం చేయాలి, ప్రజల్ని రెచ్చగొట్టాలి, ప్రజలను భారత్కి వ్యతిరేకంగా రెవల్యూషన్ తిరుగుబాటు చేసేలా చేయాలి. ఇదంతా చేసిన తర్వాత పాకిస్తానీ ఆర్మీ వస్తుంది. వచ్చి జమ్మూ టు పఠాన్కోట్ హైవే ఏదైతే ఉందో, ఈరోజు కూడా ఎవరన్నా జమ్మూ వెళ్ళినట్లయితే ఈ హైవే మీదుగానే వెళ్తాం మనము. ఇది ఇంటర్నేషనల్ బార్డర్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హైవే. ఈ హైవేని మనము బ్లాక్ చేస్తాం. బ్లాక్ చేసినట్టయితే భారతదేశపు సైన్యాలు రాలేవు. దానికి ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ అని పేరు పెట్టారు. ఆపరేషన్ జిబ్రాల్టర్ ద్వారా చొరబాటు, ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ ద్వారా కశ్మీర్ని ఐసోలేట్ చేయటం. ఈ ప్రయత్నంలో కూడా పాకిస్తాన్ భంగపడ్డది. అప్పుడు ఉన్నటువంటి మన ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి లాహోర్ పైన దాడి చేయమని చెప్పి ఆజ్ఞాపించారు. మన సైన్యం లాహోర్ నగర శివార్లకు చేరుకుని లాహోర్ పట్టణంలో భారతదేశపు జెండా ఎగరేసేసరికి పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది, తాష్కెంట్కి పరిగెత్తింది సంధి చేసుకోవడానికి. నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా మూడవసారి ప్రయత్నించింది పాకిస్తాన్. మూడవసారి కూడా ఘోరంగా ఓడిపోయింది. ఎంత ఘోరంగా ఓడిపోయిందంటే తొంభై మూడు వేల మంది పాకిస్తానీ సైనికులు సరెండర్ అయ్యారు. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత అంత పెద్ద సంఖ్యలో సైన్యం సరెండర్ అయినటువంటి సంఘటన ఇంకోటి లేదు, నైంటీ త్రీ థౌజండ్. దాంతో పాకిస్తాన్కు ఒక విషయం అర్థమైంది, నేరుగా ప్రత్యక్షంగా యుద్ధం చేస్తే భారతదేశాన్ని ఓడించలేము. ఈ విషయము వాళ్ళకి అర్థమైంది నైన్టీన్ సెవెంటీ వన్లో. ఎందుకంటే nineteen seventy one war December మూడు నైన్టీన్ సెవెంటీ వన్ స్టార్ట్ అయింది, డిసెంబర్ పదిహేడుకి పూర్తయిపోయింది. అంటే పద్నాలుగు అంటే పద్నాలుగు రోజుల్లో సగం పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి వేరే బంగ్లాదేశ్ అనే కొత్త దేశంగా ఆవిర్భవించింది.
ఇటు పాకిస్తాన్కి చెందినటువంటి తొంభై మూడు వేల మంది బందీలయ్యారు. పూర్తిగా పాకిస్తాన్ ఓడిపోయింది. ఆ రోజున పాకిస్తాన్కి అర్థమైంది ఏంటంటే, ముఖాముఖి యుద్ధంలో భారతదేశాన్ని నేను ఓడించలేను, నా సైన్యము, నా సాయుధ శక్తి, నా ఆయుధాలు ఇవేవి కూడా పనిచేయవు. కాబట్టి భారతదేశంతో పోరాడాలన్నట్టయితే ఒకటే మార్గము. ఆ మార్గాన్ని వాళ్ళు ఇంగ్లీష్లో ఏసిమెట్రిక్ వార్ఫేర్ అంటారు. ఏసిమెట్రిక్ వార్ఫేర్ అంటే డైరెక్ట్గా ముఖాముఖి యుద్ధానికి రాడు, మన పెరడులో చెత్త పారేస్తాడు. ఇదేమిటి చెత్త పారేశావు అన్నావు అనగానే, లేదు లేదు ఆ చెత్త నాకు సంబంధం లేదంటాడు. రెండవ రోజు మన సైకిల్ టైర్ తీ గాలి తీసేస్తాడు. మూడవ రోజు మన కారుకి మేకు గుచ్చుతాడు. నాలుగవ రోజు మనం అందరం నిద్రిస్తున్న సమయంలో ఒక రాయితో కారు అద్దాల్ని బద్దలు కొట్టేస్తాడు. ఇది ఎవరు చేశారో మీకు తెలుసు, కానీ రుజువులు ఉండవు. కానీ ఈ రకంగా ఒక దెబ్బ, రెండు దెబ్బ, మూడు దెబ్బలు, నాలుగు దెబ్బలు అయిన తర్వాత మీకేమనిపిస్తుందంటే, ఈ యుద్ధం నేను చేయలేను, అనవసరంగా వీడితో గొడవ ఎందుకు, ఈ ఏరియా ఖాళీ చేసి సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోతాను. ఇలా మనము ఆలోచించేలా చేస్తారు. దీనిని ఎసిమెట్రిక్ వార్ఫేర్ అంటారు. జుల్ఫికర్ అలీ భుట్టో ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆయన ఒక స్లోగన్ ఇచ్చాడు. ఆ స్లోగన్ ఏంటంటే bleed India by thousand cuts. అంటే భారతదేశానికి వెయ్యి ఘాట్లు పెట్టాలి, ఒక్కొక్క ఘాటు నుంచి రక్తం ఓడుతూ ఉండాలి, కారుతూ ఉండాలి, ఉన్న రక్తమంతా కారిపోయి భారతదేశము బ్లీడ్ అయ్యి బలహీనపడి చనిపోవాలి. ముఖాముఖి యుద్ధంలో గెలవలేము కాబట్టి bleed India by thousand cuts అన్నాడు. అంటూ భుట్టో ఆ సమయంలో ఇంకొక మాట అన్నాడు, భారతదేశంతో పోరాడాలన్నట్టయితే మా దగ్గర పరమాణు బాంబు ఉండాలి, మేము ఏ పరిస్థితిలోనైనా పరమాణు బాంబు తయారు చేస్తాము. అప్పుడు కూడాను ఆయన చాలా ఫేమస్ స్టేట్మెంట్ ఇచ్చాడు, అవసరమైతే we will eat grass, మేము పచ్చిగడ్డి తింటాం అవసరమైతే, కానీ బాంబు తయారు చేస్తాం భారతదేశం పైన పోరాడేందుకు మాకు ఆటం బాంబు కావాలి. కాబట్టి పాకిస్తాన్ నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఆలోచనల యొక్క కేంద్రము నెంబర్ వన్ భారతదేశంతో ముఖాముఖి యుద్ధం కాదు, ఇండైరెక్ట్ వార్ చేయాలి, ఎసిమెట్రిక్ వార్ఫేర్ చేయాలి, టెర్రరిజంని ఉపయోగించాలి. రెండవది, మన దగ్గర ఆటం బాంబు ఉండాలి. నువ్వేదన్నా అంటే నేను మీ పైన న్యూక్లియర్ బాంబు వేస్తాను, ఆటం బాంబు వేస్తాను, విధ్వంసం సృష్టిస్తాను అని భయపెట్టాలి. నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి పాకిస్తాన్ ఈ పని చేస్తోంది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ప్రాంతంలో మొట్టమొదట వాళ్ళు ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చారు. ఆ ప్రాజెక్టు పేరు కే టూ ప్రాజెక్ట్. మనలో చాలామంది ఆ పేరు వినుంటాం. కే టూలో రెండు కేలు ఉంటాయి, ఒక కే కాశ్మీర్, ఒక కే ఖలిస్తాన్ అంటే పంజాబ్.
కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని పంజాబ్లో ప్రారంభించారు. మన తోటి సిక్కు సోదరులు ఎవరైతే ప్రతిజ్ఞ చేసే సమయంలో బోలేసో నిహాల్ సత్శ్రీ అకాల్ అంటారో, అకాల పురుషుణ్ణి ధ్యానిస్తారో, హిందూ ధర్మం కోసము ప్రాణాలు ఇచ్చినటువంటి గురు గోవింద సింగ్ యొక్క తండ్రి అయినటువంటి గురు తేజ్ బహదూర్ వంశస్థులు వాళ్ళలో వేర్పాటువాదం తీసుకొచ్చారు. ఖలిస్తాన్, ఖలిస్తాన్ అంటే ఏంటి అర్థము? ఖాల్సా అంటే ప్యూర్, పవిత్రము. ఖలిస్తాన్ అంటే పవిత్ర స్థాన్. పాకిస్తాన్ అంటే ఏంటండి? పాక్ అంటే పవిత్రమైనది. మనలో కొందరు తెలియక మైసూర్ పాక్లో ఉన్న పాక్ కూడా పాకిస్తాన్ అనుకుంటున్నారు. కాదండి, ఇది పాకము నుంచి వచ్చిన పాక్. కానీ పాకిస్తాన్ అనే ఉర్దూ పదం అర్థం ఏంటంటే పాక్ అంటే పవిత్రము. కాబట్టి ఖలిస్తాన్ అంటే పవిత్ర స్థాన్. ఇండియా నుంచి వేరుపడే ముక్క పవిత్ర స్థాన్, పాకిస్తాన్ అంటే పవిత్ర స్థాన్. కాబట్టి స్ట్రాటజీ అర్థం చేసుకోండి. ఆ తరువాత పంజాబులో ఉగ్రవాదం నడుస్తున్నటువంటి సమయంలో ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, nineteen eighty four, eighty three, eighty five ఈ ప్రాంతంలో ఖలిస్తానీ ఉద్యమం చాలా తీవ్రంగా నడుస్తోంది. భారత ప్రభుత్వం దృష్టి ఖలిస్తాన్ మీద ఉంది. ఆ సమయంలో కశ్మీరులో వేర్పాటువాదాన్ని పెంచారు. కే టూలో రెండవ కే కశ్మీర్. నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి కశ్మీర్లో వేర్పాటువాదం ప్రారంభమైంది. పాకిస్తాన్, ఇటు ఖలిస్తాన్, అటు కశ్మీర్, ఈ కే టూ ప్రాజెక్ట్ని అమలు చేసి ఎసిమెట్రిక్ వార్ఫేర్ మొదలుపెట్టింది. భారత సైన్యాలు ఈ రెండిట్లో మన ప్రభుత్వము, మన సైన్యము ఇరుక్కుని పోయింది. ఆ సమయంలో నైన్టీన్ నైన్టీ త్రీలో ముంబైలో మార్చి ఇరవై మూడు నైన్టీన్ నైన్టీ త్రీ ముంబైలో మొట్టమొదటిసారి పేలుళ్ళు సంభవించాయి. ఇరవై రెండు స్థానాల్లో పేలుళ్ళు జరిగినాయి. కాబట్టి ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్. ఆ తర్వాత ముంబై, హైదరాబాద్, ఢిల్లీ, ఉజ్జయిని, వారణాసి, దేశంలోని అన్ని పట్టణాల్లో పేలుళ్ళు జరిగినాయి. ఎక్కడి దాకా పేలుళ్ళు జరిగినాయంటే మన పక్కనున్న నల్గొండలో గప్చుప్లు అమ్ముకునేటటువంటి వ్యక్తి ఆజం గోరి అనేటటువంటి ఉగ్రవాదిగా తయారయ్యాడు. మన మదనపల్లెలో రాజస్థాన్లో ఉగ్రవాద చర్యకు పాల్పడ్డ వ్యక్తి వచ్చి చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఆశ్రయం పొందాడు. మన నర్సాపూర్లో ఉగ్రవాదులు వచ్చి దాక్కుని ఇక్కడ ఐఎస్ఐ కార్యకలాపాలు చేశారు. నర్సాపూర్ అంటే నేను మెదక్, అవిభక్త మెదక్ జిల్లా నర్సాపూర్ గురించి చెప్తున్నాను.
అంటే ఈ కే టూ తరువాత ఎసిమెట్రిక్ వార్ఫేర్ నెమ్మదిగా దేశమంతా స్ప్రెడ్ అయింది. దేశమంతా స్ప్రెడ్ అయిన తరువాత ఎక్కడ పడితే అక్కడ దాడి, కశ్మీర్లో ఉగ్రవాదం పెరిగింది. మన ప్రభుత్వం ఏం చేసింది? కశ్మీరీ ఉగ్రవాదంలో చాలా కీలక నాయకుడైనటువంటి యాసీన్ మల్లిక్ని ప్రధానమంత్రి నివాసానికి పిలిచి సత్కరించి శాలువ గప్పి విందు ఇచ్చి పంపించింది. మన్మోహన్ సింగ్ సమయంలో జరిగిందండి. ఆ తరువాత ముంబై దాడి జరిగింది రెండు వేల ఎనిమిదిలో. ముంబై దాడి జరిగిన తరువాత భారతదేశము, భారత ప్రభుత్వము ఈ రకమైన దాడులు చేయడం తప్పు, ఈ రకంగా భారతదేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం తప్పు, ఇదిగో ఈ ఇరవై రెండు మంది ఇరవై నాలుగు మంది ఉగ్రవాదులు మీ దేశంలో ఉన్నారు, వాళ్ళ వివరాలు ఇవి, వాళ్ళ అడ్రస్లు ఇవి, మాకు అప్పగించండి అని బతిమలాడింది. రెండు వేల రెండులో పార్లమెంట్ మీద దాడి జరిగింది. పార్లమెంట్ మీద దాడి జరిగిన తర్వాత మన సైన్యము సరిహద్దులకు వెళ్ళడానికి ఎంత సమయం పట్టింది తెలుసా అండి? నెల రోజులు పట్టిందండి. నెల రోజులు పట్టింది మన సైన్యము సరిహద్దుల్లోకి మోహరించడానికి. వన్ మంత్ పట్టింది. వన్ మంత్ పాకిస్తాన్కి మేల్కొనడానికి కావలసినటువంటి సమయం దక్కింది. రెండు వేల మూడులో పర్వేజ్ ముషరఫ్ భారతదేశానికి పరిగెత్తుకొచ్చాడు. ఆగ్రాలో అటల్ బిహారీ వాజ్పేయితో మాట్లాడాడు. చర్చలు ముందుకు సాగలేదు, కానీ భారత్ దాడి ఆగిపోయింది. కాబట్టి ఈ రకమైన ఎసిమెట్రిక్ దాడి మన దేశం మీద పాకిస్తాన్ దాడి చేయటము, దాడి చేసిన తర్వాత ఇక్కడ నష్టం జరగడము, మన ప్రభుత్వాలు మేమేమే అని అనడము, అన్న తరువాత పాకిస్తాన్ అసలు ఈ ఉగ్రవాదానికి మాకు సంబంధం లేదని చెప్పడము, చెప్పిన తర్వాత మనం అమెరికా దగ్గరకు వెళ్ళో రష్యా దగ్గరకు వెళ్ళో వేడుకోళ్ళు విన్నపాలు చేసుకోవడము, కొద్దిగా చల్లబడిన తర్వాత ఇంకొక ఉగ్రవాద దాడి. ఇది రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో జరుగుతూ వచ్చిందండి. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ఈ ఉగ్రవాదాన్ని ఎలా అణచాలన్నటువంటి ఆలోచన మొదలైంది. దేశం అంతర్గతంగా ఉన్నటువంటి ఐఎస్ఐ శక్తులు కానీ, ఉగ్రవాద శక్తులు కానీ, అల్ఖాయిదా అనుకూలులు కానీ అరెస్ట్ చేయడము, వాళ్ళకి సంబంధించిన స్థావరాల్ని ధ్వంసం చేయడము.